సఖీ కేంద్రం ఆధ్వర్యంలో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో అవగాహన సదస్సు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో సఖీ కేంద్రం ఆధ్వర్యంలో విద్యార్థినులకి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సఖీ సెంటర్ అడ్మినిస్ట్రేటర్ దారవేణి స్వప్న, లీగల్ కౌన్సిల్ గుర్రాల సుమతి పాల్గొనడం జరిగింది. వీరు మాట్లాడుతూ మహిళలపై దాడులు చేయడం, అసభ్యంగా ప్రవర్తించడం, మొబైల్లో అసభ్యంగా మాట్లాడడం, సైబర్ క్రైమ్స్ గురించి, వరకట్న నిషేధం గురించి, ఇటీవల మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలో తెలియజేశారు. సహాయం కోసం toll free number one eight one కి కాల్ చేయాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు లెక్చరర్స్ పాల్గొన్నారు.
ఫాలో అవుతున్నారా లేదా అనేది సిక్స్ మంత్స్ వరకు ఫాలో అప్ కూడా చేస్తాం. ఒకవేళ అమ్మాయి దగ్గర నుంచి వెళ్ళి ఫోన్ లాక్కోవడం కానీ, విషయం అనేది చెప్పనీయకపోవడం కానీ అట్లాంటివి చేస్తే మేము సడన్ హోమ్ విజిట్స్ కూడా చేస్తాము. ఎందుకు ఫోన్ చేయట్లేదు అని, లేదంటే హస్బెండ్ ఫోన్ చేసి అయినా అమ్మాయితోటి మాట్లాడే మాట్లాడేయమని మాట్లాడతాము. అయితే కొంతమంది కౌన్సిలింగ్ ఇచ్చిర్రు, ఇదివరకు ఎన్నో పెద్ద మనుషుల పంచాయతీలు అయినాయి, అయినా కానీ ఆయన మారతలేడు అనుకునే వాళ్ళకి ఎఫ్ఐఆర్ చేస్తాం. పోలీస్ సపోర్ట్ కూడా సఖీ నుంచి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. అంటే మేము ఒక లెటర్ రెఫరెన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి పోలీస్ స్టేషన్ పంపిస్తాము. ఆడపడుచుల మీద, అత్తమామల మీద, భర్త మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు అనేది ఎఫ్ఐఆర్ అనేది చేస్తారు. తర్వాత కూడా వాళ్ళకి ఇక వీళ్ళకి ఫోన్ వీళ్ళకు కేసు వేయడం వల్ల కూడా మాకు వచ్చిన లాభం ఏ విధంగా, పిల్లల మెయింటెనెన్స్ ఏ విధంగా, ఇప్పుడు ఖర్చులు వెళ్ళడం ఏ విధంగా, వాళ్ళ స్కూళ్ళకి హాస్పిటల్కి మాకు ఎట్లా కావాలి అంటే మా దగ్గర అడ్వకేట్ మేడం ఉంటారు. వాళ్ళ నుంచి వెళ్ళి డీవీసీ అనేది ఫైల్ చేస్తాము. వాళ్ళకి మెయింటెనెన్స్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు. అంటే కొంతమంది ఇప్పుడు భర్తతోటి గొడవ అయితే తల్లిగారింటికి వస్తుంది. తల్లిగారింటి కాడ ఏముంటుంది, వాళ్ళ ఇప్పుడు పేరెంట్స్ అంటే యాక్సెప్ట్ చేస్తారు కావచ్చు, వాళ్ళ బ్రదర్స్ ఉంటారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయితే మరదలు వస్తుంది, వాళ్ళకి వస్తుంది. ఆడబిడ్డ ఇంటి మీద ఉంటే మళ్ళీ లొల్లులు అవుతాయి కదా. ఇక్కడికి వచ్చిన లొల్లి అవుతుంది, అక్కడికి పోయిన లొల్లి అవుతుంది అని ఆమె ఏం చేస్తుంది?